వైజయంతిని అరెస్టు చేయటానికి జేడీకేడీ ఇంటికి రావటంతో ఏంటి జేడీ ఈ సమయంలో ఎందుకు మా ఇంటికి వచ్చారు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. వైజయంతి గారితో మాట్లాడడానికి వచ్చామని జేడీ అనడంతో మా అత్తయ్య గారితో మీకేంటి పని, ఏం మాట్లాడాలి అని నిషి అంటుంది. ఇదిగో ఈ స్వీట్లు వచ్చింది వైజయంతి గారి పుట్టింటి నుంచి కాదు అని దాత్రి చెప్పగానే అందరూ చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. ఏంటి వాళ్ళ పుట్టింటి నుంచి కాదా? లేదు, ఇవి మా పిన్ని వాళ్లకు వాళ్ళ పుట్టింటి వాళ్ళే పంపించారు అని కౌశిక్ అంటే, లేదు కౌశిక్ గారు, మేము పక్కా ఇన్ఫర్మేషన్ సాక్ష్యాలతోనే వచ్చాము. ఈ స్వీట్ లడ్డూలు అన్నీ వచ్చింది మీనన్ డెన్ నుంచి. కావాలంటే చూడండి, ఈ లడ్డూల్లో వజ్రాలు ఉన్నాయి, డైమండ్స్ ఉన్నాయని దాత్రి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను నమ్మలేకపోతున్నానని కౌశికి చెప్తుంది. సుధాకర్, యువరాజ్, నిషి అందరూ చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. వెంటనే కౌశికి ఒక లడ్డూని చేతిలోకి తీసుకొని మొత్తం చెక్ చేయటంతో అందులో ఉన్న డైమండ్ కాస్త కనిపిస్తూ ఉంటుంది. అవును, మీరు చెప్పింది నిజమే, ఈ లడ్డూలలో డైమండ్స్ ఉన్నాయని కౌశికి చెప్తూ ఉంటే అయిపోయింది, ఈ పొద్దుతో నాకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి అని వైజయంతి వణికిపోతూ చూస్తూ ఉంటుంది. మరి జేడీకేడీ అరెస్ట్ చేసి పట్టుకు వెళ్తారా, లేకుంటే వైజయంతి ఏదైనా అబద్ధాలు చెప్పి తప్పించుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.